తెలంగాణ రాష్ట్రంలో ఈ చేపల వృత్తిని నమ్ముకొని ఇప్పటికీ పది లక్షల కుటుంబాలు ఉపాధి కల్పిస్తున్నది ఈ చేపల వృత్తి. మనకు అమ్మలాగా అన్నం పెడుతున్నది ఈ చేపల వృత్తి. ఈ చేపల వృత్తిని నమ్ముకొని పది లక్షల కుటుంబాలు బతుకుతున్నాయి. మరి ఈ కుటుంబాలకు భవిష్యత్తు ఇంకా మంచి మెరుగైన జీవనం ఉండాలంటే ఏం చేయాలనే దానికోసమే ఈరోజు ఈ సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇరవై ఐదు లక్షల టన్నుల చేపల ఉత్పత్తి చేసే సామర్థ్యం ఉన్న జలవనరులు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. గోదావరి నది ఉన్నది, కృష్ణా నది ఉన్నది, అదేవిధంగా అనేక రకాల డెబ్బై ఐదు వేల చెరువులు కుంటలు ఉన్నాయి. పెద్ద ఎత్తున మనకు రిజర్వాయర్లు ఉన్నాయి. కాబట్టి ఈ చెరువులు, కుంటలు, జలవనరులు పెద్ద ఎత్తున ఒక హైదరాబాదు, రంగారెడ్డి, మేడ్చల్ ప్రాంతంలో మూడు వేల చెరువులు కుంటలు ఉండేది. ఈరోజు మూడు వేల చెరువులు కుంటలకు ఒక సున్నా ఎగిరిపోయి మూడు వందలు అయిపోయిన పరిస్థితి. ఏమైనా ఈ చెరువులు కుంటలు ఎటు పోతున్నాయి ఈ జలవనరులు? మనం ఆలోచన చేయాలి. మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఒక మంచి డైనమిక్ నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయాన్ని మత్స్యకారుల సంఘం స్వాగతిస్తున్నాం, హైడ్రాను మేము స్వాగతిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు హైడ్రా పేరుతో కొద్దిమంది ఇబ్బంది పడుతుండొచ్చు, కానీ మా చేపల వృత్తి, మా గంగమ్మ, మా జలవనరులు, మా వృత్తి, మా పొట్ట, మా బతుకు తెరువు మాకు కావాలన్నా వద్దా? చెరువులు కుంటలు ఉండాలన్నా ఉండొద్దా సోదరులారా చెప్పండి? ఉండాలన్నా వద్దా? చెరువులు కుంటలు కావాలన్నా వద్దా? కావాలి. కాబట్టి మన జలవనరులన్నీ కూడా కాపాడబడాలి. అందుకోసమే ఈ హైడ్రా అనేటువంటి సంస్థ పేరుతోటి రియల్ ఎస్టేట్ మాఫియా, రియల్ భూము ఈరోజు పెద్ద ఎత్తున చెరువులు కుంటలు కబ్జాలు చేస్తున్నారు. చెరువులు కుంటలన్నీ కూడా కాలుష్యం చేస్తున్నారు. కాబట్టి ఈ హైడ్రా పేరుతోటి హైదరాబాద్ నగరంలోనే కాదు, దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా విస్తరింపజేయాలి. మొత్తం చెరువులు కుంటలు కాపాడాలి. ఈ చెరువులు కుంటల మీద ఆధారపడి బతుకుతున్న మా అన్నదమ్ములు, మా చేపల సొసైటీలో, మా ముదిరాజు బిడ్డలు, మా gangaputra అన్నదమ్ములు, మేమందరం కూడా ఈ చేపల వృత్తే జీవనాధారం. కాబట్టి మేమందరం ఈ చేపల వృత్తి కావాలని కోరుకుంటున్నాం. ఈ సదస్సు సందర్భంగా రేవంత్ రెడ్డి గారు, మేము మీ వెంట ఉన్నాం. దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా విస్తరింపజేయండి. ఈ హైడ్రాను స్టేట్ వ్యాప్తంగా విస్తరింపజేసి ఈ మా చెరువులు కుంటలు కాపాడాలని చెప్పి మేము ఈ సందర్భంగా ఆయనకు మేము మా మద్దతును కూడా ప్రకటిస్తున్నాం. అది సోదరులారా, దాంతోపాటు ఇప్పుడు చెరువులు కుంటలు ఇరవై ఐదు లక్షల చేపలు ఉత్పత్తి చేసేటువంటి చెరువులు కుంటల్లో ప్రస్తుతం మన తెలంగాణలో ఎన్ని ఉత్పత్తి చేస్తున్నాయంటే నాలుగు లక్షలు కూడా జరగట్లేదు. మరి అవకాశం ఇరవై ఐదు లక్షలకు ఉన్నది, కానీ చేస్తున్నది ఎంతంటే నాలుగు లక్షలు. గత పది సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్నటువంటి టిఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు ఏం చెప్పారు? మేము ఉచిత చేప పిల్లలు ఇవ్వడం వల్ల లక్షలాది టన్నుల చేపల ఉత్పత్తి అని చెప్పిండ్రు. అది పెద్ద బోగసు. ఈ చేప పిల్లలతోటి మేము ఇవ్వాలని కోరుకున్నాం, కానీ చేప పిల్లలతోటి చేపల ఉత్పత్తి ఏం పెరగలేదు, గతానికి ఇప్పటికేం పెరగలేదు. మేము ఈ గవర్నమెంట్ కూడా అడుగుతున్నాం, చేపల పిల్లల్ని టెండర్ల ద్వారా కాదు, నేరుగా మా సొసైటీ అకౌంట్లలో డబ్బులు వేయండి అడుగుతున్నాం. అవునా కాదా సోదరులారా? డబ్బులు వేయాలన్నా పిల్లలు వేయాలన్నా? డబ్బులు వేయాలంటే వాళ్ళందరూ చేతులెత్తండి, డబ్బులు వేయాలంటే వాళ్ళు. కాబట్టి అందరూ కూడా డబ్బులు వేయాలని కోరుకుంటున్నారు. కాబట్టి ఈ విషయం గవర్నమెంట్ కూడా పోవాలి మొత్తం కూడా. ఎందుకంటే సొసైటీ అకౌంట్లలో డబ్బులు వేస్తే నూట పద్నాలుగు కోట్ల రూపాయలతో ఈ సంవత్సరం చేప పిల్లల టెండర్లు పిలిచారు. నూట పద్నాలుగు కోట్లు, అందులో ముప్పై శాతం కూడా మా చేపల అందట్లేవు, మా మత్స్యకారులకు అందట్లేవు. ఎడిపోతున్నాయి ఈ డబ్బులన్నీ? ఈ డబ్బులన్నీ ఎడిపోతున్నాయంటే దళారీలు తింటున్నారు, బ్రోకర్లు బుక్కుతున్నారు, రాజకీయ దళారీలు మొత్తం కూడా మా పేరుతోటి. ఈరోజు పెదరామాసం వస్తున్నది, రేపు అక్టోబర్ నవంబర్లో ఏం చేస్తారు? పెదరామాసం పెద్దల కాడ పెడతారు. కార్జాలు, గుండెకాయలు, బీరు, బ్రాండీ, విస్కీ, కళ్ళు అన్ని పెట్టి మంచిగా చికెను మటను అన్ని వండి పెద్దలు తింటారా? ఎవరు తింటారా? అన్ని కూడా మళ్ళీ ఎవరు తింటారు అన్నలారా? మళ్ళీ మనమే తింటాం. మన పేరుతోటి నూట పద్నాలుగు కోట్ల రూపాయలు పెట్టి మళ్ళీ ఎవరు తింటారా? అన్ని పేరు మనది, తినేవాళ్ళు బ్రోకర్లు. కాబట్టి అర్థం చేసుకోవాలి. అదే నూట పద్నాలుగు కోట్ల రూపాయలు మా అకౌంట్లలో వేస్తే ప్రతి పైసా మేమే తింటాం, తిన్నా మేమే తింటాం. మా అవసరం, మా కేటాయించిన డబ్బులు ఎవరికి పోవాలి? మనకే రావాలి వద్దా? కాబట్టి చేప పిల్లల కోసం టెండర్ల విధానం కాదు, మాకు సొసైటీ అకౌంట్లలో డబ్బులే అని చెప్పి మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం సోదరులారా. ఈ సదస్సు ద్వారా అదే డిమాండ్ చేస్తున్నాం. అందుకోసమే మా ఇద్దరు చైర్మన్ అన్నలు వచ్చిండ్రు, మీరు కూడా చర్చకు పెట్టండి. రేపు రాబోయే రోజుల్లో ఈ చేప పిల్లల పేరుతోటి నూట పద్నాలుగు కోట్ల రూపాయలు మన సొమ్ము మనం తినాలి. అందుకోసమే మనకు అకౌంట్లలో డబ్బులు వేసే విధంగా చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం అడుగుతున్నాము. అదేవిధంగా మిత్రులారా, ఈ చెరువులు కుంటలు కూడా కబ్జాల నుంచి, కాలుష్యం నుంచి కూడా కాపాడాలని కూడా అడుగుతున్నాము. అదేవిధంగా ముఖ్యంగా మనము రాష్ట్ర వ్యాప్తంగా హోల్సేల్ చేపల మార్కెట్లు, రిటైల్ చేపల మార్కెట్లు పెద్ద ఎత్తున మనకు అవసరం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చెరువులు కుంటలు చేపల వృత్తికి సావు లేదు. ఎన్ని రోజులకున్నా ఈ చేపల వృత్తి అనేది భవిష్యత్తున్న వృత్తి. కాబట్టి ఒక సంవత్సరం కరువు రావచ్చు, రెండో సంవత్సరం కరువు రావచ్చు, మూడో సంవత్సరం ఖచ్చితంగా ఉప్పెన వస్తుంది, మళ్ళా అన్ని చెరువులు కుంటలన్నీ కూడా నిండుతాయి. కాబట్టి మిత్రులారా, మనం చెరువులు కుంటలు నిండడం వల్ల మనకు చేపల వృత్తికి ఉపాధి ఉంటది. కాబట్టి మనం చెరువులు కుంటలు నిండే విధంగా మనం అందరం కూడా చేపల వృత్తి మీద ఆధారపడిగే ఉన్నవాళ్ళం. కాబట్టి మత్స్య సంపదకు మన ఆదాయాలు పెరగాలంటే మత్స్య సంపదకు గిట్టుబాటు ధర రావాలి, తెల్ల చేపలకు కూడా గిట్టుబాటు ధర రావాలి. అదేవిధంగా మన మత్స్య సంపద కూడా మనకు మార్కెట్ సౌకర్యం కల్పించాలి. కాబట్టి ప్రతి మండల కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో, కార్పొరేషన్ మున్సిపాలిటీ కేంద్రాల్లో హోల్సేల్ చేపల మార్కెట్లు, రిటైల్ చేపల మార్కెట్లు, దానికి సంబంధించినటువంటి వచ్చే బడ్జెట్లో మత్స్య పరిశ్రమ అభివృద్ధి కోసం, మత్స్యకారుల సంక్షేమం కోసం, ప్రతి సొసైటీకి పది లక్షల రూపాయల ఆర్థిక సహాయం కోసం, హోల్సేల్ రిటైల్ చేపల మార్కెట్ల నిర్మాణం కోసం ఐదు వేల కోట్ల రూపాయలు బడ్జెట్లో నిధులు కేటాయించాలని ఈ సదస్సు సందర్భంగా ప్రభుత్వాన్ని మనం కోరుతున్నాం మిత్రులారా. ముఖ్యంగా మనము తెలంగాణలో ముప్పై నాలుగు సీడ్ కేంద్రాలు ఉన్నాయి. ఈ సీడ్ కేంద్రాలు నిజంగా అన్ని కూడా శిథిలావస్థ స్థితిలో వెళ్ళిపోయి ఈ రోజు కూలిపోయే పరిస్థితిలో, కబ్జాలయ్యే పరిస్థితిలో ఉన్నాయి. కాబట్టి మనం ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, ఈ శిథిలావస్థ స్థితిలో ఉన్నటువంటి ఈ చేప పిల్లల కేంద్రాలన్నింటినీ కూడా మనం ఈ చేప పిల్లల కేంద్రాలన్నింటినీ కూడా ప్రభుత్వం ప్రత్యేక బడ్జెట్ ఏదైతే అడుగుతున్నామో ఆ బడ్జెట్ ద్వారా ఈ ముప్పై నాలుగు చేప పిల్లల కేంద్రాలను కూడా రక్షించి వాటిలో నుంచి చేప పిల్లల ఉత్పత్తి చేసేందుకు సిబ్బందులు కేటాయించి, బడ్జెట్ కేటాయించి, నిధులు విధులు కేటాయిస్తే మన రాష్ట్రానికి సరిపడా చేప పిల్లలు మన ద్వారానే ఉత్పత్తి చేసుకునే అవకాశం ఉంటది. అదే కాదు, మన రాష్ట్రానికి సరిపడా చేప పిల్లలు ఉత్పత్తి చేసుకోవడమే కాదు, ఇతర రాష్ట్రాలకు కూడా ఎగుమతులు చేయడానికి కావాల్సినంత సమృద్ధి కలిగినటువంటి చేప పిల్లల ఉత్పత్తి కేంద్రాలకు అప్పటి నుంచే మనకు అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వాన్ని మనం అడుగుతున్నాం, మన చేప పిల్లల ఉత్పత్తి కేంద్రాలను అభివృద్ధి చేయండి, దానికి నిధులు విధులు కేటాయించాలని కూడా అడుగుతున్నాం మిత్రులారా. అదేవిధంగా ముఖ్యంగా మన మత్స్య కార్మికులకు చనిపోతే జీవిత భద్రత లేదు. ఎందుకంటే మత్స్యకారులు చనిపోతే, ఈరోజు ఒక మిలిటరీ చనిపోతే మిలిటరీ కుటుంబానికి యాభై లక్షలు, కోటి, రెండు కోట్ల రూపాయల ఆర్థిక సాయం చేస్తున్నారు. అయ్యా, అక్క, చెల్లె, మనం పట్టిన చేపలు మనమే తింటున్నామా? మనం పట్టిన చేపలు ఎక్కడ పోతున్నాయి? ఈ రాష్ట్ర అభివృద్ధికి వాటా పోతున్నది, ఈ దేశ అభివృద్ధికి వాటా పోతున్నది. విదేశీ ఎగుమతులు కోట్ల రూపాయల విదేశీ మన మారక ద్రవ్యం మన రాష్ట్రానికి, దేశానికి మనం ఆదాయం ఇస్తున్నాం. మరి ఇట్లాంటి చేపల ఎగుమతులు అందిస్తున్నటువంటి ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి ఆదాయం కల్పిస్తున్నటువంటి చేపల వృత్తి చేసేటువంటి మా మత్స్యకారులు చనిపోతే మనకు గత ప్రభుత్వం కేసీఆర్ గారి కుటుంబంలో చనిపోయినటువంటి వాళ్లకు ఇప్పటికి నాలుగు వందల మంది కూడా చనిపోయి దిక్కుతోచని పరిస్థితుల్లో మత్స్యకారుల కుటుంబాలు అగమ్యగోచరంగా ఎలాంటి డబ్బులు లేకుండా చాలా దిక్కుమాలిన పరిస్థితుల్లో వాళ్ళందరూ ఉన్నారు సోదరులారా. మరి వాళ్ళందరికీ కుటుంబాలకు ప్రతి సంవత్సరం పది లక్షలు, వాళ్ళందరికీ కూడా చనిపోయిన కుటుంబాలకు పది లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి జీవో ఇచ్చిండ్రు. కాగితాల మీద జీవో వచ్చింది తప్ప నాలుగు వందల కుటుంబాలకు డబ్బులు రాలేదు. వాళ్ళందరికీ డబ్బులు రావాలా వద్దా? ఆ కుటుంబాలకు పది లక్షల రూపాయలు ఇయ్యాలన్నా వద్దా సోదరులారా? ఇయ్యాలన్నా వద్దా?
ఖచ్చితంగా ఇవ్వాలి ఇవ్వాలి కాబట్టి వచ్చే బడ్జెట్లో పెండింగ్లో ఉన్నటువంటి ఈ ఇన్సూరెన్స్ ఎక్స్గ్రేషియో పెండింగ్లో ఉన్నటువంటి డబ్బులన్నీ కూడా మా మత్స్యకారుల సోదరులకు ఇప్పించాలని చెప్పి మా కార్పొరేషన్ చైర్మన్లను ఇద్దరిని కూడా మనం ఈ సందర్భంగా అడుగుతున్నాం సోదరులారా. ముఖ్యంగా ఎందుకంటే ఇప్పుడు తక్షణమే మన వాళ్ళందరూ కూడా పొట్టబోసుకుంటే తప్ప, మనం పని చేసుకుంటే తప్ప మనం కడుపు నింపలేనటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో మత్స్యకారుడు చనిపోతే అనారోగ్యంతో, ఆర్థికంగా ఇబ్బందులతోటి, కుటుంబాలు పోషించుకోలేక ఆర్థిక ఇబ్బందులతో చాలా మంది చనిపోతున్నారు. కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో మనం మన మత్స్యకారులు చనిపోతే తక్షణ ఆర్థిక సాయము, ఇన్సూరెన్స్ ఎక్స్గ్రేషియో ఎప్పుడు వస్తుందో తెలియదు, తక్షణమే సహజంగా చనిపోయినా ఎట్లా చనిపోయినా ఫిషర్మెన్ సొసైటీ సభ్యుడనే వాళ్ళు చనిపోతే తక్ష తక్షణ సాయం కింద లక్ష రూపాయలు ఇవ్వాలని చెప్పి మనం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మన మత్స్యకారులకు బీజేపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ ఎన్సిడిసి రుణాలను రద్దు చేసింది. కేంద్ర ప్రభుత్వం ఎన్సిడిసి రుణాలు రద్దు చేసింది. సొసైటీలకు లోన్లు వచ్చేది వలలకు కానీ, ఇంతకుముందుకు వెయ్యి కోట్ల రూపాయల రుణాలు కానీ ఈ బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్ రద్దు చేసినటువంటి ఎన్సిడిసి రుణాలు కేంద్ర ప్రభుత్వం వెంటనే మళ్ళా ఈ వెయ్యి మాకు మత్స్యకారులకు ఎన్సిడిసి రుణాలు ఇచ్చే విధంగా, అదేవిధంగా ఎన్ఎండిబికి నిధులు కూడా కోతపెట్టింది. ఎన్ఎండికి నిధులు ఇవ్వాలి, ఎన్సిడిసి నుంచి రుణాలు ఇవ్వాలని చెప్పి అన్న విలేకరులు వచ్చారు. విలేకరులను మనం గౌరవించుకోవాలి. విలేకరులకు ముందు వరుసలో ఉన్నటువంటి విలేకరులకు అన్నలు, ఎందుకంటే మన వార్త రేపు రావాలంటే మన అన్నలకు సీట్లు వేయాలి. అన్నలారా అందరు సహకరించాలి. మన ముఖ్యమైనటువంటి విలేకరులు, పత్రికా విలేకరులు వచ్చారు, ముందు వరుసలో కూర్చోనియండి. అన్నలారా దయచేసి సీట్లు ఇవ్వండి. ఇంకా నేను ఒకటే నిమిషం మాట్లాడి అన్నలకు ఇస్తాను. మిత్రులారా, ముఖ్యంగా ఎందుకంటే మన చైర్మన్లు మాట్లాడాలి, మన ముఖ్యమైనటువంటి వక్తలు వచ్చారు కాబట్టి వాళ్ళు కూడా మాట్లాడాలి. కాబట్టి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఎన్సిడిసి రుణాలు రద్దు చేసింది, కొత్తగా రుణాలు ఇవ్వట్లేదు. కాబట్టి వెంటనే కేంద్ర ప్రభుత్వం మత్స్యకారుల అభివృద్ధి కోసం ఎన్సిడిసి రుణాలు మా తెలంగాణ రాష్ట్ర ఫిషర్మెన్ కోఆపరేటివ్ ఫెడరేషన్ కు ఖచ్చితంగా ఐదు వేల కోట్ల రూపాయలు ఎన్సిడిసి బీజేపీ ప్రభుత్వం ఇవ్వాలి. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎన్సిడిసి రుణాలు ఇవ్వాలి. అట్లయితేనే మనకు సొసైటీలకు అభివృద్ధి అవుతుంది. కాబట్టి ఎన్సిడిసి నుంచి సెంట్రల్ గవర్నమెంట్ రుణాలు ఇవ్వాలని, ఎన్ఎండిబి నుంచి కూడా తెలంగాణకు రుణాలు ఇవ్వాలని మనం కేంద్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మన సంఘం తెలంగాణ మత్స్యకారులు మత్స్య కార్మిక సంఘం ఏర్పడి ఇరవై ఐదేళ్ళు అవుతుంది. ఈ ఇరవై ఐదేళ్ల సందర్భంగా అనేక పోరాటాలు, ఉద్యమాలు, అనేక మంది వీరమరణం పొందారు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా తెలంగాణ మత్స్యకారులు మత్స్య కార్మిక సంఘం ఆధ్వర్యంలో మత్స్యకారుల సమస్యలపైన ఎలాంటి అంశాల మీద రాజీ లేని పోరాటాలు చేసి మడమ తిప్పని పోరాటాలు చేసి మత్స్యకారుల హక్కుల కోసం ఉద్యమించే దాంట్లో ముందు బాటలో ఉంటామని చెప్పి ఎన్సిడిసి రుణాల కోసం, ఎన్ఎండిబి నిధుల కోసం మత్స్యకారులు చనిపోతే పది లక్షల రూపాయల కోసం, పది లక్షలు కాదు ఇప్పుడు ఇరవై లక్షల రూపాయలు అడుగుతున్నాం. ఎందుకంటే కార్పొరేషన్ నుంచి పది లక్షలు ఇవ్వాలి, ఫెడరేషన్ నుంచి పది లక్షలు ఇవ్వాలి. అదేవిధంగా చేప పిల్లల అకౌంట్లో డబ్బులు వేయాలని, అదేవిధంగా హైడ్రాను రాష్ట్ర వ్యాప్తంగా విస్తరింపజేయాలని, ఈ అన్ని డిమాండ్లతో పాటు మనం ఈ సదస్సు సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సందర్భంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.